హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఈ వీడియోలో chukkakura మొక్కలను ఏ విధంగా నాటుకోవాలి, వాటిని ఏ విధంగా పెంచుకోవాలి, వాటర్ ఏ విధ ఏ విధంగా ఇచ్చుకోవాలి మొక్కలకి అనేది నేను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలోనైతే షేర్ చేసుకుంటానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న పాట్లలోనే నేను విత్తనాలు నాటాను. ఎంత బాగా మొలకెత్తి ఎంత బాగా ఎంత ఫ్రెష్ ఆర్గానిక్ chukkakura ఎంత బాగా వచ్చిందో చూడండి. యాక్చువల్గా నేను ఏం చేసింది ఏం లేదు, ఓన్లీ విత్తనాలు నాటాను ప్లస్ వాటరింగ్ ఇచ్చాను అంతే. soilmix ఒకటి మనకు బాగా, నేను ప్రతి వీడియోలో ఏ లీఫీ వెజిటేబుల్ నాటుకోవాలన్నా కానీ నేను చెప్తూ ఉంటాను, soilmix అనేది ఒకటి మంచిగా ఉండి విత్తనాలు మంచిగా జర్మినేట్ అయ్యేటివి తీసుకుంటే మనకు మొక్కలు బాగా మొలకెత్తుతాయండి. ఈ లీఫీ వెజిటేబుల్ మొక్కలకి మళ్ళీ మనం ఎలాంటి ఫెర్టిలైజర్ ఇవ్వాల్సిన పని లేదు. ఓన్లీ soilmix ఒక్కటి బాగుంటే మనము టూ టు త్రీ టైమ్స్ పెద్ద పెద్ద గ్రో బ్యాగుల్లో వేసుకున్నట్లయితే మనం టూ టు త్రీ టైమ్స్ అయితే మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అంతకంటే ఎక్కువ అంటే కష్టం అండి. తర్వాత నేలలో అయితే ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అట్లా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో chukkakura. ఒక విత్తనాలు పాట్లలో పడ్డాయంటే వాటంతట అవే మొలకెత్తుతూ ఉంటాయండి. ఇంకా ఇదైతే నేను పెద్ద గ్రో బ్యాగ్ పెద్దది ఒకటి అల్లనేరేడు చెట్టు పెట్టుకున్న మొక్క పెట్టుకున్న గ్రో బ్యాగ్లో నేనైతే ఇవి విత్తనాలు వేశాను. చూడండి ఎంత బాగా చుట్టూరా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది ఫ్రెష్ అండి, మనకు ఇంత ఫ్రెష్గా మనకు ఎక్కడ ఏ వెజిటేబుల్ షాప్లో కూడా ఇంత ఫ్రెష్గా దొరకవు. కాబట్టి లీ ఈ లీఫీ వెజిటేబుల్ ప్లాంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి మనము వీలైనంత ఎక్కువగా మన ఓన్గా పెంచుకోవడానికైతే ప్రయత్నిస్తూ ఉండండి. ఇవి అంత పెద్ద కష్టమేం కాదు పెంచేది. విత్తనాలు కూడా మనము ఒక మొక్కను వదిలేస్తే అవే సీడ్స్ లాగా మారిపోతాయి. నేను చూపిస్తాను ఎన్ని సీడ్స్ వచ్చాయంటే, నేను తెంపుకోకుండా వదిలేసిన మొక్కలే సీడ్స్ అయిపోయినాయి. నేను మళ్ళీ వాటినే తెంపుకొని ఎండలో పెట్టుకొని మళ్ళీ నేను వాటిని నాటుకున్నానండి. అంతే, మనకు ఒక్కసారి విత్తనాలు లభిస్తే సరిపోతుంది. మనం ఎప్పుడైతే విత్తనాలను ఎంకరేజ్ చేస్తామో అప్పుడు ఆకులు అనేది తగ్గిపోతాయండి. ఆకు ఆకులు రావడం తగ్గిపోయి దాని ఎనర్జీ అంతా విత్తనాలు బలంగా చేసుకోవడానికే సరిపోతుంది. ఎప్పుడైతే మనము విత్తనాలను తుంచేస్తామో అవసరం లేదనుకున్నప్పుడు కొంచెం ఇగుర్లు ఈ విధంగా తుంచేసినప్పుడు మనకు పక్క నుంచి కొమ్మల్లాగా వచ్చి ఇంకా గుబురుగా అయితే మొక్క తయారవుతుందండి. సీడ్స్ కోసము ఒక టూ టు త్రీ ప్లాంట్స్ వదిలేసి మిగతా మొక్కలకి ఆ పైన ఉన్న ఆ పైన అప్పుడే అప్పుడే స్టార్ట్ అవుతున్న విత్తనాలను మనం కట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకు మొక్క అనేది చాలా గుబురుగా వస్తుంది, ఆకులు కూడా ఎక్కువగా వస్తాయి. ఇక్కడ చూడండి, నేను ఇది ఒకటే మొక్క, ఇక్కడ వచ్చిన విత్తనాలను మళ్ళీ అదే మట్టిలో పక్కన సైడ్కు వేసాను చూడండి. ఈ విధంగా అవి ఒక్క విత్తనము మనకు మళ్ళీ మట్టిలో పడిందంటే వాటంతట అవే మొలకెత్తుతూ ఉంటాయండి. కాబట్టి ఇవి ఈజీగా మనం పెంచుకోవచ్చు ఈ చుక్కకూరను మట్టికి. మళ్ళీ పెస్టిసైడ్ విషయానికి వస్తే అంతగా ఏం పెస్టిసైడ్ అయితే ఏం అటాక్ కాదండి, మనం చూసుకుంటూ ఉండొచ్చు. ఒక టూ టు త్రీ గ్రో బ్యాగ్సే కాబట్టి చూసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఏమైనా కొంచెము పురుగు అటాక్ అవుతుందంటే మనం వెంటనే తెంపుకొని కూర వండుకోవచ్చండి. అది పురుగులు తినేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. కాబట్టి పెస్టిసైడు, ఫెర్టిలైజరు ఈ రెండు ఏం అవసరం ఉండదు. అవసరం ఉండేదల్లా ఒకటి soilmix ఒక్కటి బాగుండాలి, మంచి సీడ్స్ ఒకటి జర్మినేట్ అయ్యేలాగా చూసుకుంటే సరిపోతుంది. వాటరింగ్ కూడా సమ్మర్ సీజన్ అయితే మార్నింగ్ ఈవినింగ్ ఇచ్చుకోండి, వింటర్ అయితే అట్లా ఈవినింగ్ మార్నింగ్ అట్లా ఇచ్చుకుంటే సరిపోతుంది, అంతే అండి. దానికి మనం ఎక్కువగా పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఏముండదు, ఇంత బాగా వస్తుంది. ఇక సీడ్స్ విషయానికి వస్తే చూడండి, నేను ఆకులు తెంపకోకుండా వదిలేసిన పార్ట్స్ ఇన్ని అయినాయి సీడ్స్. ఒక ఫ్లవర్ ఒక డిఫరెంట్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి కదా, ఇవన్నీ సీడ్సేనండి. ఇవన్నీ నేనైతే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఏం లేదు, ఇంకా మొక్క పైన డ్రై అయ్యేలాగా ఉంచాలి. ఆ తర్వాత మనము సీడ్స్ అనేది కొంచెం బలంగా తయారైనాక ఇలా ఎండిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనం కట్ చేసుకొని ఎండలో పెట్టుకొని మళ్ళీ విత్తనాలు వేసుకునేదే అండి. అంత ఈజీగా మనము వాటినైతే స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చుక్కకూరనైతే పెంచుకోవచ్చు. ఇది ఫ్రెష్ ఆర్గానిక్ మనం పండించుకొని తింటే ఆ ఆనందమే వేరండి నిజంగా. ఇప్పుడు బయట వెజిటేబుల్ షాపుల్లో కూడా అంత మంచి వే ఆకుకూరలు అయితే ఏం దొరకడం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఈ లీఫీ వెజిటేబుల్స్కి నేను soilmix ఏ విధంగా కలుపుకోవాలనేది ఒక వీడియో అయితే ఉందండి ఛానల్లో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే ఆ వీడియోను చూడండి, అది యూస్ఫుల్ వీడియో అవుతుంది. ఆ విధంగా సాయిల్ కలుపుకుంటే తప్పకుండా అన్ని అన్ని విత్తనాలు అయితే జర్మినేట్ అవుతాయి. అండి ఇవాటి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ ఆకుకూరల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye అండి.